Hello everyone, లార్డ్ మెకాలే ప్రతిపాదనలు పద్దెనిమిది వందల ముప్పై ఐదు. సో మనకు తెలుసు, పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టంలో లక్ష రూపాయలు అనేవి విద్య కోసం కేటాయించబడ కేటాయించడం జరిగింది. కానీ లక్ష రూపాయలు అనేవి దేనికి కేటాయించాలో తెలియక, అంటే మూడు కారణాల వల్ల. ఒకటి బోధనా మాధ్యమం, బోధనా మాధ్యమం అనేది ఏ లాంగ్వేజ్ లో ఉండాలి అనేది కన్ఫ్యూజన్. అంతేకాకుండా సెకండ్ వన్ ఏంటంటే ఏ విద్యకు ఎంత ఖర్చు చేయాలి అనేది కూడా క్లారిటీ లేకపోవడం. మూడవది దీని బాధ్యత, బాధ్యత అనేది ఎవరు తీసుకోవాలి అనేది మూడవది. ఈ మూడు కారణాల వల్ల ఈ విద్య ఈ లక్ష రూపాయలని ఖర్చు చేయ ఖర్చు చేయలేదు. అంతేకాకుండా ఈ కమిటీలో కమిటీలో ఏంటి, పాశ్చాత్య విద్యాభిమానులు మరియు స్వదేశీ విద్యాభిమానులు వాదనలు చేయడం అనేది స్టార్ట్ చేశారు. అంటే బోధనా మాధ్యమం అనేది ఇంగ్లీష్లో ఉండాలా లేక భారతీయ భాషల్లో ఉండాలా అనే వాదన అనేది వీరిలో మొదలైంది. సో దానివల్ల ఈ సమస్య అనేది తేలలేదు. దీన్ని పరిష్కరించే బాధ్యతను అప్పుడు గవర్నర్ జనరల్ అయిన విలియం బెంటింక్, అప్పటి గవర్నర్ జనరల్ అయిన విలియం బెంటింక్ ఏం చేశాడు అంటే అతని యొక్క సలహా సంఘంలో ఉన్న న్యాయశాఖ మెంబర్ గా భారతదేశానికి వచ్చిన లార్డ్ మెకాలేకి అప్పచెప్పాడు. అంటే దీని యొక్క పరిష్కరించే బాధ్యతను లార్డ్ మెకాలేకి అప్ప అప్పచెప్పడం జరిగింది. సో లార్డ్ మెకాలే ఏం చేశాడు, ఈ కమిటీ పైన ఒక నివేదికను తయారు చేసి పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి రెండున పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి రెండున భారతీయ సాహిత్యాన్ని, సంస్కృతిని, భాషల్ని కఠినంగా నిందిస్తూ ఆ నివేదికను ఎవరికి సమర్పించాడు అంటే విలియం బెంటింక్ కు సమర్పించాడు. ఆ యొక్క నివేదికను పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి రెండున విలియం బెంటింక్ కు సమర్పించడం జరిగింది. అందులో వాటిలో అతను చేసిన ప్రతిపాదనలు చూద్దాం. అతను మొట్టమొదటిగా విద్య అనేది ఏ విధంగా ఉండాలి అంటే విద్యా లక్ష్యాలు ఏ విధంగా ఉండాలి అని చెప్పాడంటే, విద్య మనకు మరియు సామాన్య భారతీయులకు మధ్యవర్తిత్వం చేయగల ఒక వర్గాన్ని తయారు చేసేదిగా ఉండాలి అని చెప్పాడు. అంటే మన విద్య యొక్క లక్ష్యం ఏ విధంగా ఉండాలి అంటే ఆంగ్లేయులకు, అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ ఎవరైతే ఉందో పాలిస్తున్నదో, ఇండియాలో పరిపాలిస్తున్నదో వారికి మరియు సామాన్య భారతీయులకు మధ్యవర్తిత్వం చేయగల ఒక వర్గాన్ని తయారు చేసేదిగా ఉండాలి. అంతేకాకుండా భారతీయులు రంగులో రక్తంలో భారతీయులై ఉండాలి, కానీ వారి ఆలోచనలు, జ్ఞానం, జీవన విధానాలు మాత్రం ఇంగ్లీషు వారివిగా ఉండాలి. అంటే భారతీయులు రంగులో కానీ రక్తంలో కానీ భారతీయులైనా కూడా వారి ఆలోచనలు, జ్ఞానం, జీవన విధానాలు మొత్తం ఇంగ్లీష్ వారివిగా ఉండాలి. ఆ విధమైన విద్యా విధానాన్ని మనం తయారు చేయాలి. అంతేకాకుండా అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని, డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీని ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పాడు. ఈ సిద్ధాంతం ఏంటి? ఆ సిద్ధాంతం అంటే భారతీయులను విద్యావంతులను చేయాల్సిన అవసరం లేదు అందరినీ, కేవలం వారిలో ఉన్నత వర్గాల వారిని మాత్రమే విద్యావంతులను చేయాలి. దాని ద్వారా ఏం జరుగుతుంది, క్రమంగా మధ్య వర్గాల వారికి, ఆ తర్వాత సామాన్యులకు ఆ విద్య అనేది చేరుతుంది. అంటే ఉన్నత వర్గాల వారేమో మధ్య వర్గాల వారికి టీచింగ్ అంటే ఆ విద్యను అందిస్తే, మధ్య వర్గాల వారు సామాన్యులకు అందజేస్తారు. ఇలా ఉన్నత వర్గాల నుండి సామాన్య ప్రజల వరకు పాశ్చాతీకరణం చేయడాన్ని అధోముఖ వడపోత సిద్ధాంతం అంటారు. ఈ సిద్ధాంతాన్ని మెకాలే ప్రతిపాదించడానికి కారణాలు కూడా చెప్పాడు. అంటే అధోముఖ వడపోత సిద్ధాంతానికి కారణాలు ఏం చెప్పాడు అంటే, బ్రిటిష్ ప్రభుత్వ వ్యాపార కార్యకలాపాలు నడపడానికి ఇంగ్లీషు భాష తెలిసి మరియు తక్కువ వేతనంతో పనిచేసే వారిని తయారు చేయవలసిన అవసరం ఉంది. ఒకవేళ ఈ British East East India Company ఏదైతే ఉందో, ఈస్ట్ ఇండియా కంపెనీ ఒకవేళ ఇంగ్లాండ్ నుంచి ఇంగ్లాండ్ నుంచి వర్కర్స్ ని ఇంపోర్ట్ చేసినట్టయితే వారికి జీతాలు అనేవి ఎక్కువగా ఇవ్వాలి, అంటే శాలరీస్ అనేవి హై ఉండాలి, దాంతో పాటు అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేసి చేయాలి, రైట్. ఆ విధంగా అంటే వారికి టీఏడి అని ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. చాలా రిస్క్ ప్రాసెస్ ఉంటుంది, అందువల్ల వారికి ఎక్కువగా ఇన్ డబ్బులు అనేవి స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఇండియన్స్ కి ఇంగ్లీష్ నేర్పిస్తే వీరు ఇక్కడే ఉంటారు, అన్ని ఫెసిలిటీస్ వారికి ఉంటాయి కాబట్టి వేతనం కూడా తక్కువ ఇచ్చి వారితో పని చేయించుకోవచ్చు. అదే విధంగా భారతీయులందరి విద్యను అందించే ఆర్థిక స్తోమత ఆంగ్ల ప్రభుత్వానికి అప్పుడు లేదు. అంటే అప్పుడున్న పొజిషన్ లో భారతీయులు ఎవరైతే ఉన్నారో అంటే భారతీయులందరికీ ఆంగ్ల విద్యను అందించే అంత స్తోమత అనేది ఈ ఈస్ట్ ఇండియా కంపెనీకి లేదు. ఆంగ్ల విద్యను ఉన్నత వర్గాల వారికి అందించడం ద్వారా వారి జీవన విధానంలో మార్పు రావడం వల్ల సమాజంలో వారు పొందిన ప్రత్యేక గుర్తింపు సామాన్య ప్రజలను కూడా ప్రభావితం చేస్తుంది అని ఇతను నమ్మాడు. ఎందుకంటే ఉన్నత వర్గాల వారు ఏం చేసినా కూడా వారిని ఏం చేస్తారు, సామాన్య ప్రజలు వారిని ఫాలో అవ్వడం స్టార్ట్ చేస్తారు. ఆ విధంగా ఉన్నత వర్గాల వారు ఇంగ్లీష్ భాషను నేర్చుకుంటే వీరి నుంచి సామాన్య ప్రజలు కూడా నేర్చుకొని వాళ్ళ వేషధారణ కానీ వారి జీవన విధానాన్ని వీరు ఆటోమేటిక్ గా ఫాలో అవుతారు అని లార్డ్ మెకాలే నమ్మాడు. ఉన్నత వర్గాల వారికి విద్యా అవకాశాలు కల్పించి ప్రభుత్వంలో కొన్ని పదవులకు నియమిస్తే సామాన్యుల నుండి తిరుగుబాటు జరగకుండా నియంత్రించవచ్చు అనే భావన. ఇక్కడ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ లాజిక్ అతను అతను ప్లే చేసింది. ఉన్నత వర్గాల వారికి విద్యను అవకాశాలు కల్పించి ఉన్నత వర్గాల వారి అండర్లో ఎవరుంటారు అంటే సామాన్యులు. అంటే సామాన్యులంతా ఉన్నత వర్గాల వారి యొక్క మాటను వింటారు. అలాంటప్పుడు ఉన్నత వర్గాల వారికి విద్యను అందించి వారికి అవకాశాలు పదవు పదవులను ఇస్తే ఆటోమేటిక్ గా వీరు సామాన్యులను కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తారు. అప్పుడు అలాంటప్పుడు ఏమవుతుంది, ఎలాంటి తిరుగుబాటు అనేది ఆంగ్లేయులకు వ్యతిరేకంగా జరగకుండా నియంత్రించవచ్చు. కొంతమంది భారతీయులను మాత్రమే ప్రభుత్వం విద్యావంత విద్యావంతులుగా తయారు చేసి మిగతా వారిని విద్యావంతులుగా తయారు చేసే బాధ్యతని వారికి అప్పగించడం. ఎవరికి అంటే ఉన్నత వర్గాల వారికి, వీరే వారికి విద్యావంతులుగా తయారు చేస్తారు అని నమ్మాడు. సో ఇంకా ఇంతేకాకుండా ఇంకా అతను చేసిన సిఫార్సులు ఏంటి అంటే కొన్ని అంటే స్టేట్మెంట్స్ ఇచ్చాడు. సాహిత్యం అనే పదానికి అర్థం ఏం చెప్పాడు అంటే భారతీయుల యొక్క సాహిత్యం ఏదైతే ఉందో ఆ సాహిత్యం అనేది సాహిత్యం కాదు అని చెప్పాడు. అంటే భారతీయుల యొక్క సాహిత్యం ఏం సాహి ఎవరిది సాహిత్యం అని చెప్పాడు అంటే ఓన్లీ బ్రిటిష్ వారి యొక్క సాహిత్యం మాత్రమే సాహిత్యం అని చెప్పాడు. అంటే ఆంగ్ ఇంగ్లీషు సాహిత్యం మాత్రమే సాహిత్యము, అర అరబిక్ కానీ సంస్కృత్ కానీ పర్షియన్ కానీ ఈ సాహిత్యాలు కూడా సాహిత్యం కాదు అని చెప్పాడు. భారతీయ పండితుని గురించి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎవరు భారతీయ పండితుడు అవుతాడు అంటే లాక్ తత్వశాస్త్రాన్ని తెలిసి మిల్టన్ కవిత్వం తెలిసిన వాడు మాత్రమే భారతీయ పండితుడు. అంతేకాని ఈ వేదాలు, పురాణాలు, శాస్త్రాలు తెలిసిన వారు ఎవరు కూడా పండితులు కాలేరు. Only Locke, John Locke. John Locke ఎవరు అంటే ఒక father of liberalism, two treatises of government అని చెప్పేసి హ్యూమన్ రైట్స్ పైన అతను బుక్కులు రాశాడు. అతని యొక్క ఫిలాసఫీని గాని, జాన్ మిల్టన్ ఒక పోయెట్, ఇతని యొక్క కవిత్వాన్ని తెలిసిన వాడు మాత్రమే భారతీయ పండితుడు అవుతాడు. భారతీయ సాహిత్యం సాహిత్యం గురించి ఏం చెప్పాడు అంటే అంటే మన యొక్క గ్రంథాలయాల గురించి, మన యొక్క పుస్తకాల గురించి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. భారతదేశం మరియు ఆసియాలోని సాహిత్యం యూరోపియన్ గ్రంథాలయంలోని ఒక షెల్ఫ్ కు మాత్రం సరిపోవు అని చెప్పాడు. అంటే భారతదేశంలో, ఆసియాలో ఉన్న పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాలన్నీ ఒక యూరోపియన్ గ్రంథాలయంలోని ఒక షెల్ఫ్ లో కూడా సరిరావు, అంటే నిండవు అని చెప్పాడు. అంటే అంత తక్కువ పుస్తకాలు మన భారతదేశం మరియు ఆసియా ఆసియాలోనే ఉన్నాయి. బట్ యూరోపియన్ సాహిత్యం అనేది చాలా ఎక్కువ. సో వారు ఎక్కువ పుస్తకాలు రాశారు అని చెప్పే విధంగా అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి మరి అంతేకాకుండా ఈ విద్యా విధానం ఏ విధంగా ఉండాలి అని చెప్పాడు అంటే నూతన వర్గాన్ని తయారు చేసే విధంగా ఉండాలి. అంటే ఈస్ట్ ఇండియా కంపెనీకి, రైట్, ఈస్ట్ ఇండియా కంపెనీకి మరియు ఇండియన్స్ కి మధ్య దుబాసీలుగా అంటే ట్రాన్స్లేటర్లుగా తయారు చేసే విధంగా ఈ అల్పసంఖ్యాక భారతీయ వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా ఉంటారని చెప్పాడు అంటే వీరు శారీరకంగా భారతీయులుగాను మానసికంగా ఆంగ్లేయులుగాను ఉండాలి. ఆ విద్య యొక్క లక్ష్యం ఏ విధంగా ఉండాలి? గుమస్తా వర్గాన్ని తయారు చేసే విధంగా ఉండాలి అని చెప్పాడు. అంటే ఎవరైనా విద్యని దాని ద్వారా ఉన్నతంగా ఎదిగే విధంగా, అంటే ఉన్నత లక్ష్యాలను ఛేదించే విధంగా అలా విద్య అనేది ఉండాలని ఆశిస్తాము. కానీ వీరి యొక్క ఆశయం ఏంటి అంటే వారు ప్రొవైడ్ చేసే విద్యా విధానం ఏదైతే ఉందో ఆ విద్యా విధానం ఓన్లీ గుమస్తాను తయారు చేసే విధంగా ఉండాలి అని చెప్పారు. ఇంగ్లీషు విద్య నవీన విజ్ఞానానికి తాళం చెవి లాంటిది అని చెప్పారు. సంస్కృతం, అరబిక్, పర్షియన్ భాషలు అంటే వీరి యొక్క ఈ బుక్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఈ సాహిత్యం ఏదైతే ఉందో ఇది దేనికి కూడా పనికిరావు. సంస్కృతం, అరబిక్, పర్షియన్ అనేవి దేనికి కూడా అంటే నవీన విజ్ఞానానికి పనికిరావు. ఓన్లీ ఇంగ్లీష్ విద్య మాత్రమే పనికొస్తుంది. ఇంగ్లాండ్ దేశాన్ని పునరుద్ధరించడంలో లాటిన్ మరియు గ్రీకు భాషలు ఏ విధంగానైతే తోడ్పడ్డాయో, అంటే మనకు తెలుసు ఇంగ్లీష్ భాష అనేది ఎక్కడి నుంచి వచ్చింది? లాటిన్ మరియు గ్రీక్ లాంగ్వేజెస్ నుండి. Most of the English words originated from Latin and Greek. అందువల్ల అందులో నుంచి ఉత్పన్నమయ్యాయి కాబట్టి అదే విధంగా ఇంగ్లీషు భాష కూడా భారతదేశానికి అదే విధంగా తోడ్పడుతుంది. ఈ ఇంగ్లీషు భాష కూడా అదే విధంగా భారతదేశానికి తోడ్పడుతుంది అని చెప్పేసి సిఫార్సు చేశాడు. సంస్కృతం మరియు అరబిక్ భాషల్లోని ఏవైతే పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాలను కానీ సాహిత్యాన్ని కానీ ఇంగ్లీష్ లోకి తర్జుమా చేయాలి. తర్జుమా అంటే ట్రాన్స్లేట్ చేయాలి, ఇంగ్లీష్ లోకి ట్రాన్స్లేట్ చేయాలి అని చెప్పాడు. అంతేకాకుండా అంటే విద్యా సంస్థల్లో తటస్థ మత విధానాన్ని పాటించాలి. అంటే ఏ విధ ఏ ఒక్క మా ఒక మతాన్ని కూడా సపోర్ట్ చేయకూడదు, న్యూట్రల్ గా ఉండాలి, తటస్థంగా ఉండాలి అని చెప్పాడు. నెక్స్ట్, భారతీయ భాషలు అసంపూర్ణ శబ్దకోశం, ఇవి అసమర్థమైనవి, బోధించవద్దని చెప్పాడు. భారతీయ భాషల్లో వీటికి ఎలాంటి డిక్షనరీ అనేది లేదు. డిక్షనరీ అనేది లేకపోవడం వల్ల ఇవి అసంపూర్ణం, దీనికి ఎలాంటి శబ్దకోశం అనేది లేదు. అందువల్ల ఇవి విద్యకి అసమర్థమైనవి, అంటే విద్యా విధానాల్లో మనం దీన్ని బోధించవద్దని చెప్పాడు. ఇతని యొక్క ప్రతిపాదనల ప్రభావం ఏ విధంగా ఉంది అంటే ఇది ప్రతిపాదనలను గవర్నర్ జనరల్ విలియం బెంటింక్ ఆమోదించేశాడు. ఆమోదించడం ద్వారా దీని విద్యా చరిత్రలో నూతన అధ్యాయం అనేది మొదలైంది. ఈ సిఫార్సులన్నీ మెకాలే ఎవరికి ఎవరికి సబ్మిట్ చేశాడు అంటే గవర్నర్ జనరల్ అయిన విలియం బెంటింగ్కి సబ్మిట్ చేయడంతో ఇతడు అన్నిటిని ఆమోదించేశాడు. దాని ద్వారా నూతన అధ్యాయం విద్యా చరిత్రలో నూతన అధ్యాయం అనేది మొదలైంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో విలియం బెంటింక్ ఏం చేశాడు అంటే ఆంగ్ల భాషను ప్రవేశపెట్టాడు. అంటే ఇంతవరకు ఆ లక్ష రూపాయలు ఏదైతే అంటే ఆగి ఉన్నాయో, అంటే శాంక్షన్ చేసిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఖర్చు చేయకుండా, అంటే ఎందుకోసము బోధనా భాషను ఏ బోధనా భాషను ప్రవేశపెట్టాలో అన్న కన్ఫ్యూజన్ అనేది ఈ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో విలియం బెంటింక్ అనేది క్లియర్ చేసేసాడు. ఆంగ్ల భాషను ప్రవేశపెట్టాడు. అంతేకాకుండా ఈ డబ్బుని ఓన్లీ ఇంగ్లీషు విద్యకు మాత్రమే ఖర్చు చేయాలి, భారతీయ భాషల్లోని సాహిత్యానికి కానీ ప్రచురణకు కానీ అనవసరమైన ఖర్చు అనేది చేయకూడదు అని చెప్పాడు. అంటే భారతీయ భాషల్లోని పుస్తకాలకి ప్రచురణ చేయడానికి కానీ భారతీయ భాషల్లోకి అనువదించడానికి కానీ ఎలాంటి అనవసరమైన ఖర్చును చేయకూడదు. ఓన్లీ ఇంగ్లీష్ విద్యకి, ఇంగ్లీష్ పుస్తకాలకి మాత్రమే ఖర్చు చేయాలి. ఈ ఆంగ్ల విద్యా విధానం ద్వారా ఏంటి, వెస్టర్న్ ఓరియంటెడ్ జెంటిల్ మ్యాన్ తయారయ్యే విధంగా ఉండాలి అని చెప్పాడు. ఈ ఎడ్యుకేషన్ అనేది భారతీయుల్ని వెస్టర్న్ ఓరియంటెడ్ జెంటిల్ మ్యాన్ ని తయారు చేసే విధంగా ఉండాలి అని చెప్పాడు. అంతేకాకుండా నెక్స్ట్ లార్డ్ హార్డింగ్ ఏం చేశాడంటే పద్దెనిమిది వందల నలభై నాలుగులో అప్పటి గవర్నర్ జనరల్ ఇతను ఇతను ఒక అంటే మన ముఖ్యమైన సిఫార్సు చేశాడు. లార్డ్ హార్డింగ్ ఏం చేశాడు అంటే ఇంగ్లీషు పాఠశాలలో చదివిన వారికి మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పాడు. ఇతడు ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల ఏం జరిగింది, అప్పటి వరకు ఉన్న స్వదేశీ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో, అంటే ఎవరైతే స్వదేశీ విద్యను అవలంబిస్తున్నారో ఆ పాఠశాలలన్నీ మూసుకుపోవడం స్టార్ట్ అయ్యాయి. అంటే అప్పటి వరకు తెలుగు అంటే భారతీయ భాషల్లో బోధిస్తున్న విద్యాల విద్యా సంస్థలన్నీ మూసివేయడం అనేది స్టార్ట్ చేశారు. అప్పుడు అంటే దేనివల్ల ఇతడు ఎప్పుడైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఇంగ్లీష్ పాఠశాలలో చదివిన వారికి మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బాలికా విద్యను కలకత్తాలోని బేతుని బేతుని పాఠశాల అనేది మొట్టమొదటిగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అంటే కొన్ని పుస్తకాల్లో పద్దెనిమిది వందల నలభై అని కూడా ఇచ్చారు, బట్ యాక్చువల్ గా ఇంటర్నెట్ ని వికీపీడియాని ఫాలో అయితే పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో అని ఇచ్చారు. ఇక్కడ కలకత్తాలోని బేతున్లో స్కూల్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది చూసినట్టయితే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మహాత్మా జ్యోతిరావు పూలే ఏం చేశారు, మహిళా పాఠశాలని అంటే బాలికా పాఠశాలని పూణేలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అందులో ఉపాధ్యాయురాలిగా సావిత్రిబాయిని అపాయింట్ చేశారు. ఈమె మొట్టమొదటి తొలి మహిళా ఉపాధ్యాయురాలు. మొట్టమొదటి తొలి మహిళా ఉపాధ్యాయురాలు ఏ సంవత్సరంలో అంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జాన్ ఫస్ట్ న జాన్ ఫస్ట్ న ఈ మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్స్ ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఎవరి కోసము అంటే గర్ల్స్ కోసము. దీనిలో ఉపాధ్యాయురాలు ఎవరిని అపాయింట్ చేశారు అంటే సావిత్రిబాయిని. అంతేకాకుండా మహిళా ఉపాధ్యాయురాలు ఎవరు ఇక్కడ పండిత రమాబాయి, రోకియా షెకావత్ హుసేన్ వీరంతా వెస్ట్ బెంగాల్ మరియు పూణేలలో బాలికా విద్య కోసం శ్రమించారు. అంటే చాలా కృషి చేశారు, బాలికలు కూడా చదువుకోవాలి అని స్త్రీ విద్య కోసం కృషి చేశారు. నెక్స్ట్ ఈశ్వర చంద్ర విద్యాసాగర్, ఈయన కూడా పద్దెనిమిది వందల యాభై ఐదు నుంచి యాభై ఎనిమిదిలో చూసినట్లయితే కలకత్తా నగరం చుట్టూ పది, దేశవ్యాప్తంగా యాభై పాఠశాలను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఎక్కువగా గర్ల్స్ స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేశారు. అంటే he was the founder of girls school mostly. Next పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో ధవళేశ్వరంలో కందుకూరి వీరేశలింగం కూడా బాలికా పాఠశాలను ఎస్టాబ్లిష్ చేశారు. వీరంతా ఎవరు అంటే రిఫార్మర్, సంఘ సంస్కర్తలు. Thank you for watching this video. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అంతేకాకుండా వీడియో నచ్చినట్టయితే, ఆ ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే లైక్ చేయగలరు. అండ్ కామెంట్ సెక్షన్లో కూడా మీ అభిప్రాయాల్ని తెలుపగలరు.